ఏం తప్పు చేశానని నాకు శిక్ష? వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. తన భార్య వాణి అహంకారపూరితంగా వ్యవహరిస్తుందని వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అన్నారు. కుమార్తెలకు తనపై ద్వేషం నూరిపోశారని విమర్శించారు. కుటుంబ వివాదం రోడ్డెక్కిన నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు.
మీడియా సమావేశంలో దువ్వాడ శ్రీనివాస్ మాటలు.
నీలావతి ఒక్క రోజు కూడా మా ఇంటికి రాలా. నేను ఓడిపోయినప్పుడు ఎప్పుడో వచ్చింది, తలుపులేసేసింది ఈ వాణి. బయట నిలబడుతూ నేను వచ్చానని చెప్పు నా కొడుకు అంటే ఒక మెట్ల వరకు కౌలు పెడితే కిందకు వచ్చి అమ్మని కలిసి అక్కడి నుంచి అలా పంపించేసరికి తప్ప ఇంటికి కూడా తెచ్చుకోలేని దౌర్భాగ్యమైనటువంటి కొడుకుంది. మా అమ్మ ఒంట్లో బాగాలేకపోయినా ఈ రోజు వరకు కూడా నేను పలాస కూడా వెళ్ళిపోవాలి. ఎందుకంటే తెలుసా, ఒకవేళ మా అమ్మను పరామర్శించడానికి వెళ్తే వారం 10 రోజులు మాకు తిండి నిద్రాహారం కూడా ఉండవు. తీవ్రమైన పనిష్మెంట్స్ ఉంటాయి, అవసరం ఘోరమైన టార్చర్ ఉంటుంది, హెరాస్మెంట్ ఉంటుంది. దువ్వాడ శ్రీనివాస్ అంటే అందరినీ ఎదిరిస్తాడే, అందరినీ ప్రశ్నిస్తాడే, అందరినీ నిక్కచ్చిగా మాట్లాడతాడే. మరి ఇదేంటి చరిత్రను వినేవాళ్ళు కనిపించవచ్చు. ఏం చేస్తాడు? కుటుంబ సంబంధాలు. మా అమ్మ దగ్గరికి వెళ్ళటం మానేశాను, మా అమ్మ ఇంటికి రావటం మానేశాను, రాదు. 30 ఏళ్లలో 5 నిమిషాలు కూడా కూర్చోలేదు. కారణం ఏంటి? ఇలాగే ఉన్నాయి అన్ని కుటుంబాలు. నా తమ్ముళ్ళు ఎప్పుడైనా వస్తారా? వాళ్ళకి ఇష్టానుసారం తిడతారు. నాకు జీవితం ఇచ్చిన, జన్మనిచ్చిన నా తల్లిని తిడితే భరించాను. సోదరులు రక్తం పంచుకొని పుట్టిన తమ్ముళ్ళని తిడితే భరించాను. నీవు నా పదవులు కావాలి, నీకు ఉండడానికి వీలేదు, నాకే కావాలంటే భరించాను. నువ్వు సంపాదించిన సంపాదన నాకే కావాలంటే భరించాను. ఆఖరికి ఈరోజు రోడ్డుకి నా మీద టార్చర్ చేసి.